వేడి బిర్యానీ అయితే వడ్డిచ్చేసానండి. ఎలా ఉంది బిర్యానీ, మటన్ బిర్యానీ?
సూపర్గా ఉంది.
సూపర్, భలే ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏమంటే మంటి చెట్లో మటన్ బిర్యానీ అన్నమాట చేస్తున్నాను. అందుకోసం మా పొయ్యి వెలిగించి అయితే మంటి చెట్టు పెట్టుకున్నానండి. మంటి చెట్టు అయితే వేడయింది, ఆయిల్ అయితే వేసుకుందాం. మా పొలాల్లో అయితే చేస్తున్నానండి, ఇంట్లో అయితే కాదు. మా పొలాల మధ్యన హ్యాపీగా పిల్లలంతా ఉన్నారు ఈరోజు. చెప్పు రెడ్డమ్మా, హాయ్ చెప్పు.
Hi friends.
<laughs> గీత వాళ్ళని చూపించు. రా, ఇట్లా రా గీత, రాహుసు. ఇప్పుడైతే మసాలాలు వేసుకుందామండి. బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు 2, చెక్క, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ అన్నమాట. అన్నీ వేసేసుకున్నాను. అలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే మసాలాల స్మెల్ అయితే వస్తూ ఉందండి, కాస్త వేగింది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం. అదేనండి ఎర్రగడ్డలు, మేమైతే ఎర్రగడ్డలు అంటాము. వేసి బాగా వేపుకుందాం. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. బిర్యానీలోకంతా ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మా బుజ్జి రోల్లో అయితే నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఫ్రెష్గా రెడీ చేస్తున్నాను. ఈ రోల్ అయితే మనం ఎక్కడికైనా తీసుకుపోవచ్చు. అబ్బా, నాకు భలే నచ్చింది. ఇప్పుడు మా చేను దగ్గరికి వచ్చామా చేయడానికి, రోల్ తీసుకొచ్చేసాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఫ్రెష్గా చేసేసుకుంటేనే బాగుంటుంది. స్టోర్లో తెచ్చేదంటే బాగుండదు అబ్బా, నాకైతే నచ్చదు, అస్సలు బాగుండదు, అసలు టేస్టే తప్పిపోతుంది అది. మనము అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. వేగని బాగా, ఇవి వేగని కాసేపు. ఆనియన్స్ అయితే వేగాయండి, ఇంకా వేగాలి. కానీ పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. పచ్చిమిర్చిని కాసేపు అలా వేడి ఆయిల్లో స్నానం చేపిస్తాము. వేగని కాసేపు. ఇప్పుడైతే ఫ్రెష్గా రోట్లో దంచుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందామండి. వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఓ పెద్ద సైజు టమోటాలు, 5 టమోటాలు అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. ఇవి కాసేపు అయితే ఆయిల్లో మగ్గని. అలాగే టమోటా కూడా బాగా మగ్గిపోయిందండి. హాఫ్ కిలో చికెన్ అన్నమాట. ఛీ, బై మిస్టేక్ అండి, చికెన్ తిని తిని అలవాటు అయిపోయి చికెన్ అన్నాను. హాఫ్ కిలో మటన్ అన్నమాట. మంచి లేత మటన్ అండి, లేతగా ఉంది మటను. లేదో ముదిరిపోయిన మటన్ అయితే మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. ఫస్ట్ ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని మళ్ళీ బిర్యానీ చేయాలి. ఇది లేతగా ఉంది కాబట్టి, ఉడికిపోతుంది కాబట్టి నేను అలాగే వేసేస్తున్నాను. కడిగి శుభ్రం చేసుకున్న హాఫ్ కిలో మటన్ అన్నమాట. నాకు ఒక బ్రదర్ కామెంట్ కూడా పెట్టాడు, అక్క మటన్ బిర్యానీ ఎలా చేయాలో వీడియో చేయండి, వీడియో చేయండి అనేసి, చేసి వీడియో పెట్టమని. బ్రదర్ నీకోసమే చేస్తున్నాను మటన్ బిర్యానీ ఈరోజు. బాగా కలుపుకుందాం. మటన్ వేసుకున్న తర్వాత కలుపుకొని ఉప్పు అయితే వేసేసుకుందామండి. ఉప్పు అయితే వేస్తున్నాను. అందులోకే పుదీనా కొత్తిమీర, కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకుందాం. మటన్ ఇలాగే ఉప్పులో మసాలాలో బాగా కలుపుకొని ఓ 10 నిమిషాలు మూత అయితే పెట్టి ఉడికించుకుందామండి. ఓకే, ఇప్పుడు 10 నిమిషాలు అయితే అయిందండి. మూత తీసి చూద్దాం. అబ్బా అబ్బా అబ్బా, మటన్ వాసన అదిరిపోతా ఉంది. ఏం రెడ్డమ్మ? రెడ్డమ్మ అదిరిపోతా ఉందన్నమాట. ఇప్పుడు మసాలాలన్నీ వేసుకుందాం. ఫస్ట్ బిర్యానీ మసాలా అండి, 10 రూపీస్ ప్యాకెట్, ముప్పావు ప్యాకెట్ వేసుకున్నాను. అవసరం లే, హాఫ్ కిలో కాబట్టి. గుమ్మున ఉండండి రా. చికెన్ మసాలా నేను చికెన్ ఫ్రైకి తెచ్చానండి. మటన్ మసాలా 1 టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. గరం మసాలా అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఇలా పక్కకు పెట్టుకొని ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి. కారం అయితే వద్దనుకుంటా, కానీ కాస్త వేసుకుంటా, మేము ఎక్కువ తింటాం కారం. కాస్త కారం వేసుకున్నాను. అన్నీ వేసైతే ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకుందాం. అబ్బా, మటన్ వాసనే ఓ స్పెషల్ వాసన, అబ్బా, అదిరిపోతుంది అట్లే. మంచి వాసన అయితే వస్తుంది. మా రెడ్డమ్మకి లాలా జలాలు ఊరిపోతా ఉండే ఏంట నోట్లో. ఏం రెడ్డమ్మ, లాలా జలాలు ఊరిపోతా ఉండే ఏంట.
వద్దు నాయన.
ఇదండి, మటన్ అయితే ఉడికిపోయింది బాగా. ఇలాగే మసాలాల్లో ఉడికిచ్చేసుకున్నాను. లేత మటన్ కాబట్టి ఉడికిపోయింది. ఈ చెట్టుతో రెండు చెట్లు బియ్యం అయితే వేసుకున్నానండి. ఒక్క చెట్టు బియ్యం వేసుకున్నాను, రెండు చెట్లు నీళ్ళు అయితే పోసుకుందాం. మంటి చెట్లో కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏదైనా కావచ్చు, మటన్ అనే కాదు, మటన్ అనే కాదు, ఏం వంట చేసినా మంటి పాత్రలు, మంటి చెట్లో కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్గా ఉంటుందబ్బా. అందుకే మన పెద్దవాళ్ళంతా అంత స్ట్రాంగ్గా ఉండేది. నాకు టైం దొరికినప్పుడంతా అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మూత పెట్టించి ఉడికించుకుందాం కాసేపు.
మళ్ళీ అడిగిందమ్మా అల్లమా.
పో, అవి తిన్ని మనతో పాటు. మాదే అన్నమాట కోడి, మంచి జాతి కోడి. ఇంకా పుంజు కూడా ఉందబ్బా, ఈడాడో పోయింది. రెండు కోళ్ళు అయితే పిల్లలు చేశాయి. ఐదే పిల్లలు పెట్టుకుంది ఇది, అది ఎక్కువ పిల్లలు పెట్టుకుంది నల్ల కోడి. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. బిర్యానీ స్మెల్ అయితే అద్దరిపోతా ఉందబ్బా నిజంగా. ఎసరైతే కాగిపోయింది, అంటే ముక్కలంతా బాగా ఉడికినాయన్నమాట. ఇప్పుడు రైస్ అయితే వేసుకుందామండి. బాగా కడిగి పెట్టుకున్నా నేను, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా బియ్యాన్ని అయితే. బాస్మతి బియ్యం కాదండి, మామూలు బియ్యమే. పాత్ర సరిపోతుందా లేదా అని అయితే ఉంది, సరిపోతుందని అనుకుంటున్నాను. చెట్టి ఇంతకు మించి పెద్ద చెట్టు అయితే లేదు, ఇదే చెట్టు ఉంది నా దగ్గర.
హాఫ్ కిలో బియ్యము, హాఫ్ కిలో చికెన్ అన్నమాట. ఆహా, నేను మాటల్లో మిస్టేక్, చికెన్ చికెన్ అని అలవాటు అయిపోయింది. Mutton half kilo rice, half kilo mutton అండి. అబ్బా, మూత అయితే పెట్టుకుందాము. బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుందాం కాసేపు ఉడకని. ఇప్పుడైతే మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుందామండి, లేదా మంటి చెట్టి బిన్నె అడుగు పట్టిపోతుంది కాబట్టి మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ అయితే బిర్యానీని చక్కగా ఉడికించుకుందాం. ఇప్పుడు కాస్త నెయ్యి అయితే వేస్తాము. నెయ్యి వేస్తే భలే ఉంటుందబ్బా బిర్యానీ. కాస్త మళ్ళీ ఫైనల్గా కొంచెం అయితే వేసుకుందాం. ఇలాగే ఉడికించుకుందాం ఇంకాసేపు. ఇప్పుడైతే బిర్యానీ ఆల్మోస్ట్ ఒక 70% అయితే ఉడికిపోయిందండి. ఇంకైతే ఎక్కువ మంట పెట్టకూడదు, మాడిపోతుంది. నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంకొకసారి కలిపి ఇలా అయితే పెట్టేసి మూత అయితే పెట్టేసి చిన్న చిన్న మంట మీద అయితే మండించుకుందాం, ఉడికించుకుందాం, మండించుకుందాం కాదు. దానికోసం చిన్న మూత పెట్టి మంట అయితే తీసేస్తున్నానండి. మంట పూర్తిగా తీసేసి నిప్పుల మీదే ఓ 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఓకే, ఇలాగే నిప్పుల పైన ఓ 10 నిమిషాలు ఉడికించుకుంటే మన చిన్ని హాఫ్ కిలో బిర్యానీ, మటన్ బిర్యానీ రెడీ. కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో సువాసన అదిరిపోతూ ఉందండి. మాకైతే లాలాజలాలు ఊరిపోతూ ఉన్నాయి. ఇంకొక 10 మినిట్స్ ఇలాగే ఉడికించుకుంటే మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ తీద్దాం వీడియో. ఇప్పుడు 10 నిమిషాలు అయితే అయిందండి. బిర్యానీ చూసేద్దాము. అబ్బా, వేడి వేడి మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంక తినేద్దాం పదండి. వేడి బిర్యానీ అయితే వడ్డిచ్చేసానండి. ఎలా ఉంది బిర్యానీ, మటన్ బిర్యానీ?
సూపర్గా ఉంది.
సూపర్, భలే ఉంది.
అదన్నమాట విషయము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.